మధ్యాహ్నం రెండు నుంచి మూడు వేల మందికి భిక్ష, మళ్ళీ సాయంత్రం ఒక పది నుంచి పదిహేను వందల మందికి భిక్ష. అంటే రోజుకు సుమారుగా ఒక ఏడు వేల మంది ఆ ప్రాంతంలో చేతులు కడిగేటట్టుగా ఎంట్రన్స్ ఫీజు కానీ ఒక్క రూపాయి కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కడ ఉండి కానీ పెట్టకుండా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు శ్రీ మా నా కొడుకు. నేను గర్వంగా చెబుతున్నాను నా కొడుకు అని, నల్లమిల్లి మా వెంకన్న బాబు. వారి దీర్ఘాయుర ఆరోగ్యాలతో ఉండాలని, వారి ఆరోగ్యం వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని నేను అన్నాను. ఎందుకునైనా ఈ రిస్క్ పెట్టుకున్నావు, పప్పులో ఉప్పు ఎక్కువ పచ్చళ్ళలో కారం తక్కువ అని చెప్పి వెళ్ళిపోయే రోజులు రా, భోజనం పెడితే ఉపయోగం ఏముంది అన్నాను. కానీ మొన్న ఒక రోజు భోజనాలు జరుగుతుండగా నేను వెళ్ళాను. అక్కడ వడ్డించే పదార్థాలు, వాళ్ళు తినే ఆతృత అది చూస్తే ఈయన పెట్టకపోతే ఇంతమందికి అన్నం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ భోజనం చేస్తారు అనిపించింది. అంటే ఇంట్లో ఇబ్బందులు ఉన్న ప్రతి వారు అక్కడికి వచ్చి భోజనం చేసి అయ్యప్ప స్వామి గుళ్ళోనో అమ్మవారి గుళ్ళోనో హారతి తీసుకుని నలభై రోజులు గడిపి ఇరుముడి కట్టుకుని శబరిమల వెళుతున్నారు. దీనివల్ల అయ్యప్ప కల్టు పెరగటానికి ఈ భోజనాలు అన్నదానాలు అనేవి ఒక కారణమైనాయి. అన్నదాన ప్రభువే శుక్లాంబరధరం విష్ణు శశి.